Welcome to VVB 9 news channel. Cancer వ్యాధిని స్క్రీనింగ్ తో ముందుగానే గుర్తించి వారి కుటుంబాలను కాపాడే ప్రయత్నం చేస్తున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. అసంక్రమిత వ్యాధుల సర్వే నిర్వహణపై గుంటూరు జిల్లా చినకాకానిలో 3 రోజులు రాష్ట్ర స్థాయి కార్యశాలను ఆయన ప్రారంభించారు.
క్యాన్సర్ కూడా మనం ఎక్కడ చేయని విధంగా క్యాన్సర్ కూడా మన రాష్ట్రంలో స్క్రీనింగ్ చేయడం మొదలుపెట్టాం. ఇంత పెద్ద ఎత్తున చేశాం. క్యాన్సర్లో కూడా ఓరల్ క్యాన్సర్లో 2.9 క్రోర్స్ స్క్రీనింగ్ చేయగలిగాం. సర్వైకల్ లేదా బ్రెస్ట్ క్యాన్సర్లో ఆల్మోస్ట్ 1.5 క్రోర్ పీపుల్కి మనం స్క్రీనింగ్ చేయగలిగాం. గ్లోబోకాన్ 22 రిపోర్ట్ ప్రకారం మన దేశంలో 2022 సంవత్సరంలో మాత్రమే దేశవ్యాప్తంగా దాదాపు 9 లక్షల పైగా కేసులు వస్తే మన దగ్గర 73,000 కేసు కొత్త కేసులు వచ్చాయి 22వ సంవత్సరంలో. దాంట్లో ఎంతమంది మరణించారంటే ఆల్మోస్ట్ 60% మరణించారు. దాన్ని బట్టి ఒక సంవత్సరంలో 73,000 వస్తే ఇవాళ మనం అదే పనిగా స్క్రీనింగ్ చేస్తుంటే, స్క్రీనింగ్ చేయకుండా వచ్చిన డేటా అది, మనం స్క్రీనింగ్ ఇంటింటికి వెళ్ళి స్క్రీనింగ్ చేస్తుంటే ఇవాళ 20,000 కేసెస్ వచ్చాయి. కొత్త కేసులు 20,000 అంటే 2 పాయింట్ ఇంకా చేయాల్సింది మనం. ఇప్పుడు మనం చేసిన 71%లో 20,000 వచ్చాయి. మిగిలిన 30%లో దాంట్లో అదే ప్రోరోటా బేసిస్లో మీరు తీసుకుంటే ఇంకో 10,000 వేసుకోండి, 30,000 కేసులు. కానీ మీ స్క్రీనింగ్ సరిగ్గా చేయకపోవడం వల్ల వీళ్ళ ప్రాణాల్ని కాపాడే ఒక అవకాశాన్ని మనం కోల్పోతున్నాం.